మీరు filmora అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే మీ మొబైల్ సెర్చ్ బార్లో filmora అని చెప్పి టైప్ చేయండి, యాప్ వస్తుంది. తర్వాత యాప్ని ఓపెన్ చేసుకోండి. filmora యాప్ లోడ్ అవుతుంది. ఆ గ్రీన్ కలర్ది రౌండ్ మార్క్ ఒకటి కనిపిస్తుంది, మీరు అది ఓపెన్ చేసుకోండి. దాన్ని డ్రాఫ్ట్ అని అంటారండి. మనం ఎడిట్ చేసి వదిలేసినటువంటి ఫైల్స్ అన్నీ కూడా అందులో సేవ్ అవుతాయి. మళ్ళీ కావాలంటే మనం ఓపెన్ చేసుకోవచ్చు. తర్వాత టైం లైన్లో ఒకసారి వీడియో ఎడిటింగ్ దగ్గరికి వెళ్ళండి. నేను ఒకసారి ఎట్లా స్ప్లిట్ చేస్తున్నానో ఒకసారి చూడండి. కింద టూల్ బార్లో ఒకసారి చూడండి, రౌండ్గా గ్రీన్ కలర్ మార్క్ మీకు ఒకటి ఇచ్చాను, అది చూడండి. స్ప్లిట్ బటన్ అని అంటారండి. మనం ఏ వీడియో అయితే ఉందో మనం ఆ వీడియోని స్ప్లిట్ చేయాలి అని అనుకుంటే దాన్ని మనం స్ప్లిట్ బటన్గా యూజ్ చేస్తాం. ఈ స్ప్లిట్ బటన్ అనేది మ్యూజిక్కి, వీడియోకి, ఫొటోస్కి, గ్రీన్ స్క్రీన్ ఎడిటింగ్కి యూజ్ చేస్తామండి. టైం లైన్లో ఉన్న వీడియోని ఒకసారి టచ్ చేసి తర్వాత స్ప్లిట్ బటన్ని ప్రెస్ చేయాలి. ఒకసారి మీరు కూడా ప్రాక్టీస్ చేయండి ఎలా స్ప్లిట్ చేయాలనేది. మీ వీడియోలో ప్రతి ప్రతి పార్ట్ని కూడా నేను స్ప్లిట్ చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ఎలా ప్రాక్టీస్ ఎలా స్ప్లిట్ చేయాలనేది ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో చూస్తూ ప్రాక్టీస్ చేయండి. ఇలా ప్రతి పార్ట్ని స్ప్లిట్ చేసుకున్న తర్వాత ఒకసారి వీడియోని చూడాలండి అందరూ కూడా. అలా వీడియోని ఆ ప్రతి పార్ట్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన వీడియో దగ్గర మనం పైన ప్రివ్యూ ప్రివ్యూ చూసి సెట్ చేసుకుని చూసుకుంటూ సెట్ ప్రతి పార్ట్ని కూడా మనం సెట్ చేసుకోవాలి. మనకు కావాల్సినట్టుగా ఆ వీడియో ఎట్లా రన్ అవుతుందని చూసుకోవాలి. మీరు ఒకసారి మళ్ళీ అబ్జర్వ్ చేయండి. మళ్ళీ స్ప్లిట్ చేస్తున్నాను. నెంబర్ త్రీ అనే వీడియో నేను స్ప్లిట్ చేస్తున్నాను, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. నేను త్రీని ఫోర్ దగ్గర పెట్టి అడ్జస్ట్ చేస్తున్నానండి. ఆ స్ప్లిట్ అయిన పార్ట్ వరకు తీసుకుని మనం డ్రాగ్ చేసి మనకు కావాల్సిన ప్లేస్లో సెట్ చేసుకోవాలి. మీకు ఎట్లా అయితే కావాలో దాని ప్రకారంగా మీరు అన్నీ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని సెట్ చేసుకోవాలండి. ఒకసారి చూడండి, టోటల్ ఓవరాల్గా వీడియో అంతా కూడా స్ప్లిట్ అయింది పార్ట్స్ పార్ట్స్గా. మళ్ళీ ఇప్పుడు నేను టూని స్ప్లిట్ చేస్తున్నాను, అది కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. టైం లైన్లో అందరూ అబ్జర్వ్ చేయాలండి. ఇట్లాగే అండి ప్రతి పార్ట్ని స్ప్లిట్ చేసుకోవాలి. మనకి ఎట్లా కావాలంటే అట్లా స్ప్లిట్ చేసుకోవచ్చు ప్రతి పార్ట్ని కూడా. మీకు కేవలం మీకు అర్థం అవడం కోసమే నేను ఈ యొక్క ఓన్లీ వీడియో మాత్రమే నేను స్ప్లిట్ చేసి చూపిస్తున్నాను. లాస్ట్ వీడియో వచ్చేసరికి ఓవరాల్ వీడియో నేను ఎలా స్ప్లిట్ చేయాలనేది మీకు నేను చూపిస్తాను. ఖచ్చితంగా ఖచ్చితంగా నేను చేస్తానండి. అన్నీ ఇలాగే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇట్లా బ్యాక్ నుంచి ఫ్రంట్కి, అలాగే ఫ్రంట్ నుంచి మళ్ళీ బ్యాక్కి కావాల్సినట్టుగా మనకి ఎలా కావాలంటే అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చండి.
ప్రివ్యూ చూసుకుంటూ వీడియోని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you so much for watching. Watch, like, subscribe, share.